ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే జీవుని యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఎల్లప్పుడూ కూడా బుద్ధి అనేటువంటిది అజ్ఞాన మాలిన్యాన్ని దాటివేయాలి. అలా తొలగించుకొని ఎప్పుడైతే పరిశుద్ధమవుతుందో అప్పుడు ఇంకా వినవలసిన దానిని గురించి కానీ విన్న దానిని గురించి కానీ కూడా విరక్తిని కలిగి ఉంటారు. అంటే జీవుని యొక్క లక్ష్యమేమిటి? మోహాన్ని దాటి ఆవలకపోవడమే. ఆ మోహానికే అజ్ఞానమని, మాయ అని, ప్రకృతి అని మొదలైనటువంటి అనేక అనేక పేర్లు సందర్భానుసారంగా పిలుస్తూ ఉంటారు. అయితే ఆ చీకటికి, ఆ అజ్ఞానానికి ఆవల పరమాత్మ ఉన్నాడు. అందుకే ఈ సత్యాన్ని ఏమని బోధిస్తూ ఉన్నది అంటే ప్రకాశ రూపమైనటువంటి పరమాత్మను చేరాలి అన్నప్పుడు అడ్డుగా ఏమున్నది? కేవలము మోహము, అంటే కోరికలతో కూడినటువంటి అజ్ఞానము లేదా తమస్సు. దానిని దాటివేయాలి కదా. అంటే నిష్కామ కర్మాచరణ ద్వారా, కోరిక లేకుండా చేసేటువంటి క్రియ ద్వారా, ఫలితాన్ని ఆశించకుండా చేసేటువంటి కర్మ ద్వారా శ్రవణము చేస్తాడు. ఆ శ్రవణము అనేటువంటిది మళ్ళీ మళ్ళీ కూడా మననం చేస్తాడు. ఏ సద్గురువులు, మహనీయులు, పెద్దలు బోధించినటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలను వినడం మాత్రమే కాకుండా సత్తా సామాన్యమైనటువంటి పరమాత్మ తత్వాన్ని గురించి విని దానిని మళ్ళీ కూడా గుర్తు చేసుకుంటూ ఆ ప్రకారంగా గుర్తున్న దాని ప్రకారముగా అనుసరిస్తూ అనువర్తిస్తూ కూడా ఆత్మవిచారణ అనేటువంటిది చేస్తాడు. ఈ ఆత్మవిచారణ వలన మాత్రమే ఈ కార్యం అంటే ఆ జ్ఞానాన్ని దాటివేసేటువంటి మాలిన్యం అనేది వదిలిపెట్టుకోవచ్చు. అజ్ఞానము అనేటువంటి మాలిన్యాన్ని తొలగించుకొని పరిశుద్ధం అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఆవల ఉన్నటువంటి పరమాత్మ సాన్నిధ్యాన్ని ఎవడైతే చేరతాడో అప్పుడు ఇంకా ఏ ధ్యేయ వస్తువునందైతే ఉన్నదో ఆ పరమాత్మ స్వరూపమునందే అది రమిస్తూ క్రీడిస్తూ ఆనందిస్తూ ఉన్నది కా ఉన్నది కాబట్టి శ్రవణాదుల యందు ఆసక్తి లేకుండా ఉంటుంది. ఏ శ్రవణాదులు? ఇతరత్రమైనటువంటి వినికిడి పట్ల ఆసక్తి లేకుండా ఉంటుంది. అయితే ఇది సాధ్య వస్తువును అంటే ఎవరైతే ఆత్మతత్వానుభూతి పొందినటువంటి వారిని గురించి చెప్పినదే కానీ సాధన చేసేటువంటి సాధకులకు ఉద్దేశించి చెప్పింది కాదు అని కదా మనం విషయం తెలియాలి. అంటే సాధకులు అనేటువంటి వారు తప్పనిసరిగా శాస్త్రాధ్యయనం చేయాలి, మహనీయుల యొక్క సాంగత్యం చేయాలి, వారి యొక్క శుశ్రూష చేస్తూ వారి యొక్క కరుణను పొంది వారు చెప్పినటువంటి విషయాలను శ్రద్ధగా శ్రవణం వినాలి, విన్నదానిని మననం చేయాలి, ఆ ప్రకారంగా తప్పకుండా చేసే తీరాలి అని చెప్పడం వలన జనుల యొక్క హృదయమునందు అజ్ఞానము అనేటువంటి మురికి చేరి ఉన్నదని, దానిని ప్రయత్నపూర్వకంగా కూడా ఈ యొక్క కోరిక లేకుండా చేసేటువంటి కర్మ యొక్క ఆచరణాదుల ద్వారా ఈ యొక్క ఆత్మవిచారణ ద్వారా తొలగించేసుకొని ఆత్మ సాక్షాత్కారం పొందవచ్చు అని కదా స్పష్టపడుతూ ఉన్నది. అయితే నానా రకాలుగా రకరకాలుగా ఎవరు ఏమి చెబితే అది వినడం అనేటువంటి దాని చేత రకరకాలుగా వినడం. కొందరు ప్రపంచం సత్యం అంటారు, కొంతమంది ప్రాపంచికమంతా మాయ అంటారు, కొంతమంది పరమాత్మ వస్తువు సత్యం అంటారు. కానీ కనబడని పరమాత్మ ఎలా సత్యమని మరికొందరు అంటారు. ఈ విధంగా ఎవరికి వారికి తోచిన విధంగా చేసేటువంటి బోధల వల్ల, ఆ వాటిని విన్నటువంటి శ్రవణాదుల వల్ల కలత చెంది ఉన్నటువంటి ఈ బుద్ధి ఎప్పుడైతే చలించకుండా ఉంటుందో, అది చలించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? పరమాత్మ ధ్యానమందు స్థిరంగా నిలిచి ఉండాలి. అలా పరమాత్మ యందు ధ్యాస కలిగి పరమాత్మ ధ్యానమందు స్థిరంగా నిలిచి ఉంటుందో అప్పుడు మాత్రమే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతారు. అయితే వేదముల యందు ఈ ఈ ఫలితాన్ని గురించి ఏమని చెప్తూ ఉంది? ఈ పని చేయుము, ఈ ఫలితాన్ని పొందుతావు అనేటువంటివే కదా శృతులు తెలియజేసింది. ఈ ప్రకారంగా అంటే అర్ధవాద రూపాలైనటువంటి వాక్యాలు అనేకానేకాలు వినడం వల్ల బుద్ధి ఒకదాని యందు కూడా స్థిరత్వాన్ని పొందలేదు. దేని యందు స్థిరపడాలో తెలియని కారణము చేత అది ఒక్కదాని యందు కూడా స్థిరపడలేక కలతను చెంది ఉంటుంది. అటువంటి బుద్ధి ఎప్పుడైతే మరి వాటన్నింటినీ కూడా వదిలివేసి తత్వ విచారణ చేత అజ్ఞాన మాలిన్యమును దాటి ఇహ సంబంధమైన పర సంబంధమైన భోగాదులను కూడా, ఆ సుఖభోగాల పట్ల ఉన్నటువంటి ఆసక్తిని కూడా వదిలివేసి విక్షేపాన్ని పారద్రోలి పరమాత్మ ధ్యానమందే స్థిరముగా నెలకొని ఉంటుందో అప్పుడే కదా మనుజుడు ఆత్మ సాక్షాత్కారము అనేటువంటిది పొందగలుగుతాడు.
జీవన్ అదే కదా జీవన్ముక్తి అని మరి చెప్పబడింది. అటువంటి స్థితియే యోగము అనేటువంటి పేరుతో పిలువబడుతూ ఉంది. ఇక్కడ తెలుపబడినటువంటి యోగ శబ్దానికి ఏంటి? ఐక్యము అనే అర్థము. ఏమి ఐక్యము? జీవాత్మ పరమాత్మల యొక్క కలయిక అనే అర్థము. అయితే మనుజుడు ఆత్మ సాక్షాత్కారము అనేటువంటిది ఎలా కలుగుతుంది అంటే ఎప్పుడు పొందగలుగుతాడు అనేటువంటి విషయాన్ని గురించి ఎలాగంటే బుద్ధి ఆత్మయందు విలీనమై ఉండడమే కదా ఈ యోగము. ఎప్పుడైతే ఈ ఆత్మయందు బుద్ధి మనో ఇంద్రియాలు అన్నీ విలీనమవుతాయో అప్పుడు ఈ యోగం అనేటువంటిది చేకూరినట్లే. అనేకమైనటువంటి బోధలు, జ్ఞానబోధలు కానీ ఇతరత్రా బోధలు కానీ విని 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 కలత చెంది ఉన్నటువంటి బుద్ధి చిట్ట చివరికి ఏం చేస్తుంది? విచారణ చేస్తుంది. ఆ ఆత్మతత్వ విచారణ ద్వారా జ్ఞానము అనేటువంటిది అంకురించినప్పుడు దృశ్య విషయాల నుండి మరలిపోతుంది. ఆ దృశ్య విషయాలను వదిలివేసి బుద్ధికి సాక్షిగా ఉన్నటువంటి ఆత్మయందు ఎప్పుడైతే నిశ్చలముగా ధ్యానమగ్నమై ఉంటుందో ఆ యొక్క ఆత్మయందు మాత్రమే చలనరహితంగా ధ్యాసతో కలిగి లీనమై ఉంటుందో అప్పుడు ఎలాగంటే ఉప్పు కళ్ళు సముద్రమునందు కలిగినట్లుగానే అసలు అది ఎక్కడ ఉత్పన్నమవుతుంది? ఉప్పు సముద్రము నుండే ఉత్పన్నమవుతుంది. ఆ ఉప్పు మళ్ళీ కూడా సముద్రమునందు నీళ్ళ యందు పడితే అది సముద్రంలో కలిసిపోతుంది, లీనమైపోతుంది. అలాగే ఆత్మయందు విలీనమై ఉన్నటువంటి పరమశాంతిని, ఆనందాన్ని కూడా పొందుతుంది. అప్పుడే కదా యోగము అంటే ఐక్యస్థితి అనేటువంటిది సిద్ధించినట్లు అవుతుంది అని తెలియజేస్తూ, అంతేకాదు చిత్తము అనేటువంటిది గనక చపలంగా ఉన్నట్లయితే చిత్తం ఎప్పుడూ కూడా అనేకానేక చింతనలు చేస్తూ ఉన్నప్పుడు చంచలంగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఇక వానికి దేని పట్ల ఒక ధ్యాస కానీ ధ్యా ధ్యానము కానీ కుదరదు. ధ్యానము గనక కుదరకపోతే యోగము అనేటువంటిది సంభవించదు కదా. అలా సంభవింపవు అని ఇక్కడ మనం స్పష్టంగా తెలుసుకున్నాం. అయితే నిశ్చల అచల అనేటువంటి రెండు విశేషణాలు కూడా మనకి ఇక్కడ తెలియజేసి ఉంచారు. ఏంటది అంటే నిశ్చలము, చేయి గనక వణుకుతూ ఉన్నదనుకో, లేకపోతే దారపు కొస అనేటువంటిది సన్నగా లేకపోయినా, ఎలా అంటే సూదిరంధ్రంలో ఆ దారాన్ని ఎలా ప్రవేశపెట్టలేమో అలాగే ఏకాగ్రత అంటే ఒక్కటే అయినటువంటిది మరి అగ్రభాగంలో ఉన్నటువంటి స్థితిలో స్థిరంగా ఉండడం కానీ, లేకపోతే నిర్విషయత్వము, ఏ విధంగా విషయాల పట్ల ఏ ధ్యాస ఆలోచన లేకుండా ఉన్నట్లయితే ఆ బుద్ధి అంటే ఆ మనసుని ఆత్మయందు ప్రవేశింపగలం ప్రవేశి ప్రవేశిస్తుంది అని చెబుతూ, ఎలాగంటే సూదిలో దారం ఎక్కించాలంటే చేయి వణుకుతున్నా సూదిలో దారం ఎక్కదు, లేదు దారపు కొన సన్నగా నలపకపోయినా కూడా సూదిలో దారం ఎక్కదు. అలాగే ఏకాగ్రత కానీ విషయాల పట్ల విముఖత కానీ లేకపోతే ఆ మనసు ఆత్మయందు ప్రవేశించనే ప్రవేశించదు. కాబట్టి సాధకుడైనటువంటి వాడు ఏం చేయాలి అంటే శ్రవణం కొద్దిగా చేయాలి. మహనీయుల ద్వారా వచ్చేటువంటి జ్ఞానబోధలు సత్తును గురించి తెలుసుకోవలసినటువంటి అవసరం వానికి ఉన్నది. కాబట్టి కొద్దిపాటి విన్న తర్వాత దానిని మళ్ళీ మళ్ళీ కూడా గుర్తు చేసుకోవాలి. ఏది మన జీవన తరణానికి మరి ఏది ఉపయుక్తమైనది, ఏది అవసరమైనది అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ కూడా తెలుసుకొని ఆ వివేకం ద్వారా ఆ యొక్క సారసమైనటువంటి నిరతిశయానందమైన పరమాత్మ వస్తువే సత్యము అనే విషయాన్ని జ్ఞానబోధల ద్వారా మనకు లభించినప్పుడు ఆ దానిని మళ్ళీ మళ్ళీ కూడా మననం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి, స్మరణ చేస్తూ ఉండాలి. స్మరణ చేసిన ప్రకారం దాని ప్రకారమే అనుసరిస్తూ ఉండాలి. ఇలాగా కొద్దిపాటి శ్రవణము చేత ఎక్కువగా మననం చేస్తూ ఎక్కువగా ఆచరిస్తూ ఉండాలి. ఇంకా కూడా కొంతమంది ఏమనుకుంటారు, నేను విన్నాను మహనీయుల యొక్క భాగవత తత్వాన్ని గురించి తెలియజేసినప్పుడు పుణ్య కథా కాలక్షేపం విన్నాను, ఇంతటితో నా పని అయిపోయింది అనుకుంటారు. కానీ శ్రవణంతోనే పని పూర్తి చేయరాదు కదా. ఎందుకు? కేవలం వింటే అది అనుభవ సిద్ధిని సాధిస్తుందా? లేదు. అంటే మననాదులను కూడా స్మరించడం కూడా జరగాలి. కొద్దిగా విని ఎక్కువగా ఆచరించాలి. ఇంకా కూడా ఈ దృశ్య విషయాల నుండి, భోగాల నుండి, అనుభవయోగ్యములైనటువంటి ఈ భోగాల నుండి కూడా చిత్తాన్ని మరల్చి వేయాలి. మరల్చి లోపలికి అంతర్ముఖం మనం చేయాలి, ఆత్మయందే స్థాపితం చేయాలి. ఇలాగా చిత్తము ఏకాగ్రత కలిగి ఉండాలి, చపలత్వాన్ని వదిలివేయాలి, ధ్యేయాకారమందే నెలకొని ఉండాలి అని చెబుతూ, అంతేకాదు అసలు మనుజుడు ఆత్మసాక్షాత్కారాన్ని ఎప్పుడు పొందుతాడు అనేటువంటి ప్రశ్న మనకి ఉదయించినప్పుడు అసలు ఆత్మసాక్షాత్కారము అనేటువంటిది ఎలా కలుగుతుంది అంటే దానిని గురించి ఆత్మానుభూతికి కాలనియమం ఉన్నదా అని చెబుతూ, ఎలాగంటే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం.
పూర్వకాలంలో ఒకానొక ధార్మికమైనటువంటి చిత్తము కలిగిన మహారాజు ఉన్నాడు. ఆ విశాలమైనటువంటి తన యొక్క రాజా భవనాల యొక్క మహోన్నతమైనటువంటి గోడల మీద ఏమనుకున్నాడంటే ఆయన మహాభారత యుద్ధ సమయమున శ్రీకృష్ణ పరమాత్మ రథం మీద కూర్చుని అర్జునుడికు గీతోపదేశం చేస్తూ ఉన్నారు కదా, అలా చేస్తూ ఉండినటువంటి పవిత్రమైనటువంటి దృశ్యాన్ని చిత్రింప చిత్రింపించాలి అనుకున్నాడు. అంటే ఆ పవిత్రమైనటువంటి దృశ్యాన్ని గోడ మీద వేయించాలి అనుకున్నాడు. అతని యొక్క కోరిక ఆ విధంగా ఉత్పన్నమైంది. ఆ కార్యం కోసం అతడు తన దేశాలలో ఉన్నటువంటి ధురంధరులైనటువంటి మంచి మంచి చిత్రకారులందరినీ రప్పించాడు. వారిని అందరినీ పరీక్షించాడు. అందులో మహాప్రజ్ఞావంతులైన ఇద్దరిని మాత్రం ఏరుకున్నాడు. ఆ ఇరువురిని కూడా తమ యొక్క రాజభవనం యొక్క రెండవ అంతస్తు పైకి తీసుకుని వెళ్ళారు. ఓ చిత్రకారులారా, గీతపై నాకు మక్కువ అంటే ప్రేమ జనించింది. అటువంటి ఇష్టంతో గీతా చిత్రాన్ని నిరంతరం నా కళ్ళెదుట చూచుకొని ఆనందించాలి అనేటువంటి కుతూహలం కూడా కలిగింది. ఈ గీతోపదేశం చేస్తూ ఉన్నటువంటి పార్థసారథి యొక్క పావన ముఖార విందాన్ని ఎల్లవేళలా సర్వకాలాలయందు సందర్శించి కృతార్థుడును కాదలంచాను. కాబట్టి మీరు ఇరువురు కూడా చెరు ఒక గోడ తీసుకుని వాటి మీద గీతోపదేశ చిత్తరువులను మీరు లిఖించండి అని, అంటే మీరు చక్కగా వేయగలిగినటువంటి బొమ్మలను వేయండి అని మీకు సమయం ఆరు మాసాలు ఇస్తున్నాను. ఈ ఉత్తమమైనటువంటి చిత్రానికి బహుమానం కూడా నేను పదివేల రూపాయలు ఇస్తాను. మీ భోజనం కానీ వగైరాలు కానీ ఇతర అవసరాలు కానీ మేమే భరిస్తాం. మీరు మాత్రం ఏకాగ్ర చిత్తంతో జీవకళ ఉట్టిపడుతూ ఉన్నటువంటి విధంగా దానిని చిత్రించండి అని వారితో చెప్పాడు రాజు. వారు సరే అన్నారు, అంగీకరించారు. వారికి ఇవ్వబడినటువంటి గోడలు ఎదురెదురుగ్గా ఉన్నవి. మరుసటి రోజే ఆ నిర్ణయించబడినటువంటి సమయంలోనే పోటీ ప్రారంభమైంది. ఇరువురు కూడా చిత్రకారులిద్దరూ వారి వారి నైపుణ్యాన్ని చూపించడానికి కృతనిశ్చయులయ్యారు. ఒకరి చిత్తరువును మరి ఒకరు కాపీ కొట్టకుండా గోడల మీద పెద్ద పెద్ద తెరలు దించారు. ఆ తెరల వెనక వారు తమ కార్యదీక్షను అనేటువంటిది దీక్షతో ఉపక్రమించారు. వారి యొక్క కార్యాలు ప్రారంభించారు. అలాగా కాలం గడిచింది. ఏడు నెలలు గడిచాయి. బహుమానాన్ని నిర్ణయించడం కోసం ప్రముఖులైనటువంటి నిర్ణేతలని రప్పించాడు రాజు. అంటే మనకేదైనా కాంపిటీషన్ పెట్టినప్పుడు జడ్జెస్ అనేవాళ్ళు ఉంటారు కదా, అలాగే వాళ్ళు వచ్చారు. మొదటి గోడకు తగిలించినటువంటి తెర ఎత్తబడింది.
చిత్తరువు కండ్లకు కొట్టినట్లు కనబడింది. సాక్షాత్తు శ్రీకృష్ణమూర్తియే ఆకాశం నుండి వెలసాడా అనిపించేంతటి సహజమైనటువంటి గాంభీర్యము లావణ్యాలతో కూడా తొణికిసలాడుతూ ఉంది మొట్టమొదటి చిత్రం. అది చిత్రాలన్నింటిలోకి ప్రముఖమైనది. ఆ చిత్రకారుడు తన పంచప్రాణాలను దాని యందు ధారబోసాడా అన్నట్లుగా కూడా అనిపిస్తూ ఉన్నది. అది చూచి నిర్ణేతలలో చాలామంది ఇదే రెండింటిలో కూడా ఉత్తమ చిత్రం కావచ్చు అనుకున్నారు. అనుకొని వారి వారి మనసులలోనే అనుకొని అటువంటి ఊహాగానాలు చేసుకున్నారు. అయినప్పటికీ కూడా తుది నిర్ణయం చేయడానికి రెండవది కూడా చూడాలి కదా అని ఆలోచన చేసి దానికి ఎదురుగానే ఉన్న రెండవ గోడను సమీపించారు. ఆ రెండవ గోడ పరిస్థితి ఎట్లా ఉన్నది అంటే ఆరు నెలలు లక్షణంగా మూడు పూటలా కూడా రాజభోజనాన్ని ఆరగిస్తూ ఆ యొక్క చిత్తరువును అంటే ఆ బొమ్మను ఒకంతైనా సరే లిఖించకుండా ఊరకనే ఉన్నాడు. అయితే అతను ఏం చేశాడు, ఒక గాజు పెంకును తీసుకున్నాడు. గోడ యావత్తు కూడా దానితో బాగుగా రుద్దుతూ ఉన్నాడు. ఈ ఆరు నెలలు తినడం, అదే పనిగా రుద్దడం, ఆ రుద్దగా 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 చివరకు ఆ గోడ ఎలా తయారైందంటే నున్నగా అద్దంలాగానే తయారైంది. ఏ సమయమునైతే ఆ గోడకు తగిలించబడినటువంటి తెర ఎత్తివేయబడిందో ఆ సమయమునందే అద్దములాగా ఉన్నటువంటి ఆ గోడలో ఎదుటివాని చిత్తరువు ప్రతిబింబించింది. అవతలి వాడు వేసినటువంటి ఆ గోడకు ఎదురుగా ఇంకో గోడ మీద వేసినటువంటి బొమ్మ ఏదైతే ఉన్నదో అది వీడు రుద్ది రుద్ది శుభ్రం చేసినటువంటి గోడలో ప్రతిబింబించింది. అక్కడ ఉన్నటువంటి జడ్జెస్గా వచ్చారు కదా, న్యాయ నిర్ణేతలుగా వచ్చారు కదా ప్రముఖులు, వారంతా ఆశ్చర్యపోయారు. ఆహా, ఏమిటి ఎటువంటి చిత్రాన్ని ఇతడు లిఖించాడు. మొదటి వాడైతే రంగులతో రాశాడు, ఇతడు చూద్దామా రంగులు లేకనే రంగులను సృష్టించాడే. మొదటివాడు గోడపై గీశాడు, ఇతడు గోడ లోపల గీసేశాడు. పైగా చిత్రము అద్దమునందులాగానే తలతలా మెరుస్తూ ఉన్నదే. ఓహో అద్భుతము, ఎటువంటి చాకచక్యము అని దానిని మిక్కుటంగా పొగుడుతూ దానిని లిఖించినటువంటి వానికే ప్రథమ బహుమానము సమర్పించి వేశారు. చూశారా, ఏందంటే ఇక్కడ విషయం ఏంటంటే చిత్తరువు ఏమైనా సరే చిత్ ఆ బొమ్మ అనేది ఏమీ లిఖించకపోయినప్పటికీ కూడా వానికి బహుమానము అనేది పొందగలిగినటువంటి ఘనత అతడు ఎట్లా సంపాదించగలిగాడు అంటే ఉన్న వస్తువును శుద్ధం చేయడమే కదా అతడు చేసిన పని.
క్రొత్త వస్తువును తెచ్చి చేర్చడం కాదు. అలాగే ఆత్మసాక్షాత్కారాన్ని పొందగోరేటువంటి ముముక్షువు క్రొత్తగా ఒక వస్తువును, అది దేవుడైనను సరే, తనలో నూతనంగా తీసుకొని రావలసినటువంటి పని ఉందా? లేదు కదా. ఆ దేవుడు తనలో సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడ క్షేత్రజ్ఞ రూపంలో వెలయుచూ ఉన్నాడు కదా. అందుకే అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థిత. కానీ జీవుని మలిన మలినమైనటువంటి మనస్సు చేత కప్పబడి అనుభూతుడు కాకుండా ఉన్నాడు. కానీ అనేక జన్మార్జితమైనటువంటి అనేక శరీరాల యందు వాడు పురోధి చేసుకున్నటువంటి ఘనీభూతమైనటువంటి వాసనాజాలము చేత తిరోహితుడై ఉండి కూడా లేనట్లు వర్తిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ మనసు అభ్యాసవశము చేత శుద్ధపడిపోతుందో ఆ నిర్మలమైనటువంటి అద్దమునందు ప్రతిబింబంలాగానే అటువంటి వాని యొక్క మాలిన్యరహితమైనటువంటి అంతఃకరణమునందు ఆత్మతేజము అనేది లెస్సగా కనబడుతుంది. అదే కదా ఆత్మసాక్షాత్కారము అంటే. మనసు ఎప్పుడైతే నిర్మలమై ఉంటుందో ఆత్మసాక్షాత్కారానికి అదే కదా ఏకైక మార్గము అని తెలియజేస్తూ, అంతేకాదు మనుజుడు ఆత్మసాక్షాత్కారాన్ని ఎప్పుడు పొందాలి అంటే ఆత్మానుభూతికి వానికి కాలనియమం అనేటువంటిది ఉన్నదా? లేదు. ఎప్పుడైతే వాని మనసు నిర్మలత్వంగా ఉంటుందో, ఎప్పుడైతే వాని యొక్క చిత్తము విషయాల నుండి విముఖ విముఖత్వాన్ని పొంది ఉంటాడో, విషయాల పట్ల మరి వానికి ఎటువంటి ఆసక్తి లేకుండా ఉంటాడో, ఏకాగ్రతను పొందగలుగుతాడో, అప్పుడు మాత్రమే మోక్ష స్థితిని వాడు పొందగలుగుతాడు. కాబట్టి కా యదా అంటే ఎప్పుడు, తథా అప్పుడు అంటే ఏంటది? ఎప్పుడు చిత్తము విషయాల పట్ల విముఖత్వాన్ని కలిగి ఉంటుందో, ఎప్పుడు ఏకాగ్రతను పొందగలుగుతాడో తథా అప్పుడే మోక్షస్థితిని పొందగలుగుతాడు అని చెబుతూ ఈ రెండు పదాలు అందుకే యథా ఎప్పుడు, తథా అప్పుడే. ఎప్పుడైతే చిత్తము విషయాల నుండి దూరమవుతుందో, ఏకాగ్రతను పొందుతుందో అప్పుడు మోక్షస్థితిని పొందగలుగుతాడు అని చెబుతూ, అయితే ఈ జీవుడు బ్రహ్మము ఐక్య రూపమైనటువంటి యోగము మనుజునికి ఎప్పుడు సిద్ధిస్తుంది అనేటువంటి ప్రశ్నతో అయితే, బుద్ధి ఎప్పుడైతే నిశ్చలమై ఉంటుందో, అంటే చలనము లేకుండా, కదలిక లేకుండా, ఇతరత్రా విషయాల పట్ల ఏమాత్రము చంచలము చపలత్వము లేకుండా, ఈ విషయాల పట్ల కూడా ఆసక్తి లేకుండా ఉంటుందో, ఆత్మయందు మాత్రమే ధ్యాస ఉంచి ఆత్మధ్యానమునందు స్థిరంగా ఉంటుందో అప్పుడే ఈ జీవుడు బ్రహ్మము నందు ఐక్యరూపయోగము అనేటువంటిది సిద్ధిస్తుంది అని చెప్పాడు పరమాత్మ. అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితదేహి కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అంటే స్థిరబుద్ధియుతుడగు జీవన్ముక్తుని గురించి అసలు స్థిరమైనటువంటి బుద్ధి కలిగి ఉంటాడు, జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు అనే పలికినటువంటి ఈ వాక్యాలను విని అటువంటి స్థితప్రజ్ఞుని లక్షణం ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి అనే కోరిక పుట్టగా అర్జునుడు ఇలాగా ప్రశ్నించాడు. ఏమని అంటే, ఓ కృష్ణ, సమాధి అందున్నటువంటి స్థితప్రజ్ఞుడగు అంటే సమాధి సమస్థితిలో ఉన్నటువంటి వాడు, సమభావముతో ఉన్నటువంటి వాడు, ఎటువంటి వ్యత్యాసము లేనటువంటి వాడే సమాధి అన్న ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడు. ఆ స్థితప్రజ్ఞుడైనటువంటి వాడు జీవన్ముక్తుడే కదా. ఆ జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? అసలు జీవన్ముక్తుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? అతడు ఎలా మాట్లాడతాడు? ఏ రీతిగా ఉంటాడు? ఎలా సంచరిస్తాడు అనేటువంటి ప్రశ్నను చేశాడు. ఏమని? సమాధినిష్ట ఎందుండు యోగి యొక్క సమస్థితిలో ఏది తనకు తాను తన యొక్క శారీరక ప్రాపంచిక పరిసరాల యొక్క ఏ మాత్రము కూడా స్మృతి లేనటువంటి యోగి అంటే యోగము కలిగినటువంటి వాడు, తన యొక్క జీవత్వము బ్రహ్మమునందు ఐక్యము చేసినటువంటి యోగి యొక్క అంటే అనగా ఆత్మజ్ఞాని యొక్క ఆత్మజ్ఞాని అయినటువంటి జీవన్ముక్తుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఈ సందర్భంలో తెలుసుకోవాలి అనుకున్నప్పుడు కొందరు ఏం చేస్తారు, వేషధారులు పైకి డాంబికంగా రకరకాలైనటువంటి వేషాలు వేసుకుంటారు. వేసుకోవడం మాత్రమే కాదు, వాళ్ళు కుదురుగా ఒకచోటే కూర్చొని సమాధినిష్ట యందు ఉన్నట్లుగా జనానికి చూపిస్తూ నటిస్తూ ఉంటారు. కాబట్టి నిజమైనటువంటి సమాధినిష్ఠులను కనిపెట్టడానికి మార్గం లోకానికి కావలసి ఉన్నది కదా. అసలు వీడు నటిస్తున్నాడా, నిజంగానే వాడు సమస్థితిలో ఉన్నాడా, తనదైనటువంటి ఆత్మానుభవాన్ని అనుభవ సిద్ధిని పొందుతున్నాడా, లేకపోతే ఈ యొక్క అంటే జనులను ఆకర్షించడానికి చేసేటువంటి నాటకము నటిస్తూ ఉన్నాడా అనేటువంటి విషయం మరి కనిపెట్టాలి కదా. ఆ దానికి మార్గం లోకానికి కావలసి ఉన్నది. ఎలాగంటే దైవవశాత్తు తత్సంబంధమైనటువంటి ప్రశ్న మనకే ఉదయించినట్లయితే ఒక వ్యక్తి సరి అయినటువంటి ఆధ్యాత్మిక పంధాలో నడుస్తున్నాడో లేదు, అతడు నిజమైనటువంటి యోగి లేకపోతే యోగిలా నటిస్తూ ఉన్నటువంటి మోసగాడా కనిపెట్టడానికి తెలుసుకోవలసినటువంటివి మూడు రకాలైనటువంటి గుర్తులు ఉన్నవి. ఏంటవి? ఆ మూడు గుర్తులు కనుక మనం గుర్తించడానికి సునిశితమైనటువంటి ఆలోచనతోటి నిరీక్షిస్తే దాని ద్వారా వాడు నిజమైనటువంటి యోగి లేకపోతే మోసగాడా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. అదేంటి అంటే అతని యొక్క వాక్కు. ఏది? యోగిలా నటిస్తున్నాడా, యోగియేనా? లేదు. రెండవది ఏంది? అతని యొక్క నివాసము. మూడవది అతని యొక్క నడక. ఈ మూడింటిని బట్టి కూడా వాడు యోగా మోసగాడా, యోగి అయి యోగిలా ఉన్నాడా, మోసగాడై యోగిలా నటిస్తున్నాడా అనేటువంటి విషయాలను గురించి ప్రతి వానికి కూడా వాని వాని గుణము వాని క్రియల యందు ప్రతిబింబిస్తుంది కదా అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.